మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు ఉప్పల్ నియోజకవర్గంలోని కాప్రా డివిజన్ సాయిబాబా నగర్ నుండి భారీ ర్యాలీ పాదయాత్ర ప్రారంభించిన ఏఎస్ రావు నగర్, చర్లపల్లి మీదుగా కుషాయిగూడ వరకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి, ఉప్పల్ ఎమ్మెల్యే శ్రీ బండారి లక్ష్మారెడ్డి, ఎన్నికల incharge Mohammed Jahangir Pasha, BRS party senior నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి. ఇటు కార్యక్రమానికి సీనియర్ నాయకులు 1వ వార్డు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలని డోర్ టు డోర్ స్టిక్కర్స్ వేస్తూ కరపత్రాలను పంచుతూ ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, ఉద్యమకారులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పేదల గడపల్లో నిలిచే ధైర్యం నువ్వన్నా, నువ్వు నిండు పున్నమి వెలుగా, నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా, సాగే ఉద్యమ కేక, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. అన్నా రామన్నా, తారక రామన్నా, అన్నా రామన్నా, భవితకు బలమన్నా.